కడితే కూడా అందంగా ఉంటుందబ్బా, మరి ఓవర్ షైనీ లేదు.
చాలా అందంగా ఉంటుంది. లేదు, అండ్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది.
బ్లౌజ్
ఇది బ్లౌజ్, పళ్ళు, చీర. బ్లౌజ్ చాలా యూనిక్గా ఇచ్చాడు. ఇది ఇలా ట్రెడిషనల్గా ఉందని అలా ఇవ్వకుండా బ్లూ దాని మీద పూలు రావడము, మంచి ఇలా కాలర్ నెక్ రావడము, ఫుల్ హ్యాండ్స్.
ఇక్కడంతా పోట్లీ బాల్
మనకి జామావార్లోనే ఇంకొక స్టైల్ అనమాట, style of ఇది వీవింగ్ డిఫరెంట్.
style of technique, same టెక్నిక్తో వీవింగ్ డిఫరెంట్.
ఇది కూడా ఇప్పుడు పోచంపల్లి కూడా వీవే వచ్చింది, ఇదిగో వీవింగే వచ్చింది. సింగిల్ లేయర్ వేసినా కూడా ఎబ్బెట్టుగా కనిపించింది, నీట్గా ఉంటుంది, బ్రహ్మాండం బాగుంటుంది, చాలా బాగుంటుంది డెఫినెట్గా.
నైట్ పార్టీస్కి పార్టీస్కి బాగుంటుంది. కిటీ పార్టీస్కి వెళ్ళేటప్పుడు. ఓకే, శ్రావణ మాసం చీర కాదు బట్ డిజైనర్ చీర అండి.
కాలా జామున్ లోపల కలర్ చాలా బ్యూ దాని మీద ఇట్లా కాపర్ సల్ఫేట్ రావడం మూలంగా ఇంకా అందం, గోల్డ్ కాపర్ సల్ఫేట్ పింక్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
అబ్బా చాలా సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ప్యూర్ మెటీరియల్.
అదిగో మొత్తం వర్కే, కానీ ఇట్లా చూస్తే నీకు ప్రింట్ లాగా కనిపిస్తుంది కదా, బ్లాక్ ప్రింట్ వేసినట్టుగా ఉంటుంది, కానీ మొత్తం వర్కే, వీవింగ్లోనే వర్క్.
ఓకే మ్యామ్. అవును అవును, కానీ ఇది మొత్తం వీవింగ్లోనే ఉందండి. ఇంకా డిజైనర్ శారీ అంటే ఒకవేళ శ్రావణ మాసంలో యంగ్స్టర్స్ కట్టాలంటే
ఇది బ్రహ్మాండం. ఇందులోనే మనకి ఈసారి బ్రాసో వచ్చింది. బ్రాసోలో వెరైటీస్ చాలా ఉన్నాయి.
చాలా స్టైలిష్ ఉంది ma'am. Hi Arpita ma'am, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Hi Poornima, ఎలా ఉన్నావు? Super as always.
So మనం ప్యూర్ పట్టునే కాకుండా ఫ్యాన్సీలో
ఇప్పుడంతా ఫ్యాన్సీలోకి దిగామనుకో, అన్నీ ఫ్యాన్సీ బోలెడ్ వెరైటీస్ వచ్చాయి. ఇది మన కస్టమర్స్కి చూపిస్తామని నేను పిలిచాను.
ఓకే స్టైలిష్గా ఉన్నాయి మ్యామ్, చాలా బాగున్నాయి చీరలు అయితే.
కరెక్ట్,
యాజ్ యూజువల్ మీరైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అండ్ మేడం వాళ్ళది చీరలు పట్టు చీరలే కాదండి, అటు అటువైపున చూడండి మొత్తం బ్రాస్ షాప్ అనమాట.
డెఫినెట్గా
చాలా పెద్ద షాప్ అండి, చాలా ప్యూర్ బ్రాస్ ఐటమ్స్ కూడా ఉంటాయి. సో ఫ్యాన్సీలో చాలా రకాలు ఉన్నాయి. ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా పెడుతున్నాం ఈరోజు?
నైన్ హండ్రెడ్ థౌజండ్ నుంచి ఉన్నాయి మనకి, పట్టు చీరలతో సహా ముప్పై వేల దాకా ఉన్నాయి.
Sure ma'am, one by one చూద్దాం.
తప్పకుండా.
ఓకే, సో ఫస్ట్ ఈ శారీస్ని మీరేమంటున్నారు మ్యామ్?
జామావర్, బెనారస్ జామావర్
ఓకే, బయట అయితే కాశ్మీరీ ఎంపోరియం sarees అంటున్నారు.
అంటారు, వాళ్ళకి తెలియక ఈ వర్క్ని జామావార్ వర్క్ అంటారు.
ఆహా, సో ఇది చాలా ట్రెండింగ్ ఉంది మ్యామ్. ఇప్పుడైతే ఇందాక కూడా అంటున్నారు ఆంటీ వాళ్ళు, లాస్ట్ పదిహేను రోజుల నుంచి ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తున్నాయట.
ఇవే చీరలు. ఇది యాక్చువల్గా ఈ మొత్తం వీవింగ్లో వచ్చిన వర్క్ అనమాట ఇదంతా.
మెత్తగా అంటే వీటిలో మాత్రం నిజంగా క్వాలిటీలు ఉన్నాయి మ్యామ్. కొన్ని ఇట్లా పడినా గుచ్చుకునేలాగా ఉన్నాయి, మీ దగ్గర సాఫ్ట్ ఉంది, అంటే ప్రీమియం మెటీరియల్.
సాఫ్ట్
ఇంకా కట్టుకున్నప్పుడు మనం ఆల్ the day enjoy చేయాలంటే
ఎంజాయ్ చేయాలి కదా, ఎప్పుడెప్పుడు ఇప్పి పారేస్తామా అలాగ ఉండకూడదు. ఆ పాయింట్ నువ్వు చెప్పు గట్టిగా.
<laughs> యా మ్యామ్. సో దీనికి ఏంటంటే కొన్ని దగ్గరలో మీకు రన్నింగ్లో కూడా వచ్చేస్తున్నాయండి బ్లౌజులు.
అవును,
అర్పిత మ్యామ్ దగ్గర ఉండే బ్లౌజ్ ఏమో మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ చిన్న బార్డరే వచ్చింది.
కాంట్రాస్ట్లో వస్తుంది ఈ blouse.
సో ఇలా టాజిల్స్ వచ్చేస్తాయి. ఇది ఇంకా ప్రీమియం, the best premium ఉండే శారీ అండి ఇందులో. ఓకే, మన దగ్గర ఎంత మ్యామ్ ఇది price?
Seven thousand eight hundred మా, వీటి మీద ten percent discount.
Ten percent discount ఉంటుంది. ఓకే మ్యామ్, దీంట్లో కలర్స్ అండి.
ఎల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే మెహందీస్కి వాటికి హల్దీస్కి వేసుకుంటారు కదా, అట్లా కలర్ ఇది చాలా బాగుంది.
సో ఇలా వచ్చేస్తుందండి శారీ అంతా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చాడు, పింక్లో.
పింక్ చూద్దాము.
ఇలాగా.
బెనారస్, పూర్తి బెనారస్ బ్లౌజ్.
కానీ ప్రీమియం అంటే దీంట్లో కాపీస్ ఇప్పుడు ఒక డిజైన్ రాగానే వరుస పెట్టి వచ్చేస్తాయండి కాపీలు. ఇది ప్రీమియం రేంజ్లో అన్ని దగ్గరలో కూడా దొరకవు మనకి. సో ఇది ఇంకో కలర్ కాంబినేషన్.
జామునీ కలర్, లోపల జామున్ లోపల ఉండే కలర్, కాలా జామున్ లోపల కలర్ చాలా బ్యూ దాని మీద ఇట్లా కాపర్ సల్ఫేట్ రావడం మూలంగా ఇంకా అందం, గోల్డ్ కాపర్ సల్ఫేట్ పింక్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
అబ్బా చాలా సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ప్యూర్ మెటీరియల్. ఇంకా ఓవర్ రెడ్, ఇది రెడ్కి మళ్ళీ రమా గ్రీన్.
అంటే కొంచెం డిఫరెన్స్ అనమాట, కింద బార్డర్లో డిఫరెంట్. ఇది పిచ్చుకలు, అదేమో అంబారీ, ఇందాక అంబారీ.
యా పళ్ళు పార్టీలా గ్రాండ్గా. ఈ టాజల్స్ చూడండి ఎన్ని టా ఇప్పుడు తక్కువ రేటు వాటికి ఇన్ని టాజల్స్ రావు, అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చేస్తుంది అనమాట. ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ దానికి మూడు వస్తాయి, దీనికి చూడండి ఎన్ని వచ్చాయో. అంటే
ఆరు ఉన్నాయి.
అంటే అదొక్కటే అని కాదు, ప్రీమియంనెస్. మీకు ప్రీమియం చీరలే ఉంటాయండి. తన దగ్గర ఇప్పుడు వెయ్యి రూపాయల చీర అయినా అది ప్రీమియం రేంజ్లోదే.
కరెక్ట్.
ఓకే వావ్ మ్యామ్, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది చాలా బ్యూటిఫుల్గా.
ఏం చీర మ్యామ్ అసలు అది?
ఇది బాక్స్ టైప్ అంటారు. దాంట్లో ఎలా ఇచ్చాడంటే చీర మొత్తం టిష్యూ, పోచంపల్లి ఇది ఇచ్చాడు.
ఓకే,
నెక్స్ట్ దాంట్లో వీవింగ్ అనమాట. మనకి జామావార్లోనే ఇంకొక స్టైల్ అనమాట, style of ఇది వీవింగ్ డిఫరెంట్.
style of technique same టెక్నిక్తో వీవింగ్ డిఫరెంట్.
ఇది కూడా ఇప్పుడు పోచంపల్లి కూడా వీవే వచ్చింది, ఇదిగో వీవింగే వచ్చింది, ఎక్కడ మీకు ప్రింట్ కాదు, ఇది మొత్తము వీవింగే.
బ్లౌజ్ చూడండి మ్యామ్, ఇలాగ బ్లౌజ్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఇది కలర్ కూడా భలే యూనిక్గా ఉంది మ్యామ్.
యూనిక్గా ఉంది.
ఏ రేంజ్ ఇవి?
ఇది యాక్చువల్గా మనకి వచ్చి six thousand, ten percent discount, five thousand four హండ్రెడ్కి వస్తుంది.
అంటే మనము ఎలాంటి అకేషన్ కట్టొచ్చు మ్యామ్ ఇది?
ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి నువ్వు చక్కగా అమ్మవారికి పెట్టేసి నువ్వు కట్టేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి నువ్వు అందరినీ పిలుస్తావు కదా, ఈ చీర కట్టుకుని కనిపించు, బ్రహ్మాండం, చాలా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంది కదా.
Okay nice. So అమ్మవారికి పెట్టి అదే రోజు కట్టుకోవాలా మ్యామ్?
అది కట్టుకుంటే అసలు చాలా విశేషం. మన వస్త్రం సమర్పయామి అంటాం కదా, ఆ పూజ చేసుకునేటప్పుడు ఈ చీరను అక్కడ పెట్టి సాయంత్రం నువ్వు చక్కగా తీసి కట్టేసుకోవచ్చు.
అంటే అమ్మవారికి పొద్దున పెట్టేసి సాయంత్రం. అవును. ఓ ఇది దీనికి చూడండి ఇట్లా టాజిల్స్ కూడా మనకి ఇట్లా మంచి డిజైనర్ పర్ల్ టాజిల్స్ వచ్చాయండి. ఈ చీర కూడా సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్. ఇదైతే అసలు ఇంకా మెటీరియల్ ఇవి ఇది మొత్తం ఇంకా చాలా సాఫ్ట్ అనమాట, పట్టులాగానే ఉంటుంది మీకు మెటీరియల్,
అవును, కడితే కూడా అందంగా ఉంటుంది అబ్బా, మరి ఓవర్ షైనీ లేదు.
చాలా అందంగా ఉంటుంది. లేదు అండ్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది.
బ్లౌజ్
ఇది బ్లౌజ్, పళ్ళు, చీర, ఇది మొత్తం అంతా వీవింగ్ ఏమా, ఇదిగో మొత్తం వీవింగే
అది కూడా మీనా వీవింగ్. ఇట్లా చూడండి కలర్స్ ఎంత బాగుందో. టిష్యూ బార్డర్
అని మీకు ఇలా ఇదవుతుంటే ఊడి రాదు, గాజులు తగిలినా కూడా.
అవును మెత్తగా. మ్యామ్ ఇది మీద ఒకసారి వేసుకొని చూపించరా, ఎందుకంటే ఇట్లాంటి వెరైటీ చీరలు అన్ని దగ్గరలో కనిపించలేదు నాకు, యూనిక్గా ఉంది.
మొత్తం చీర అంతా టిష్యూ ఉంది, దాంతో రిచ్నెస్ ఎక్కువ ఉంది. అలా అని టిష్యూ డామినేట్ చేయట్లేదు, తేలిపోయినట్టు కనపడదు, అది అందంగా ఉంది, బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నైస్ మ్యామ్, బాగుంది. ఓకే నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇలా
ఇది ఇంకా చాలా బ్యూటిఫుల్ ఉంది చూడు, ప్రింట్ వచ్చింది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ప్రింట్ వచ్చినట్టుగా వచ్చింది చూడు వర్క్.
ఓకే
మొత్తం వర్కే, ఇదిగో మొత్తం వర్కే.
Okay ma'am.
కానీ ఇట్లా చూస్తే నీకు ప్రింట్ లాగా కనిపిస్తుంది కదా, బ్లాక్ ప్రింట్ వేసినట్టుగా ఉంటుంది, కానీ మొత్తం వర్కే, వీవింగ్లోనే వర్క్
అవును అవును, కానీ ఇది మొత్తం వీవింగ్లోనే ఉందండి. థ్రెడ్ షిమ్ అదేంటి మనకి టిష్యూ రెండే వచ్చాయి, జరీ రాకుండా హెవీగా.
వచ్చాయి. అండ్ బ్లౌజ్ పోచంపల్లి డిజైన్లో ఇచ్చారు.
వేరే శారీ కూడా వాడచ్చు ఈ బ్లౌజ్. ఎన్ని నెంబర్ ఆఫ్ కాటన్ చీరలకు వేసుకున్నా బాగుంటుంది, దొరికిపోతుంది.
మూడు నాలుగు చీరల మీదకి హ్యాపీగా వెళ్ళిపోతుంది.
నైస్ అండి,
అండ్ కాంబినేషన్ చాలా యూనిక్ ఉంది చూడు.
అసలు ఎవరికైనా నప్పిద్ది ma'am.
Teal teal green పళ్ళు అండ్ పిస్తా గ్రీన్ ఏమో చీర.
yeah, కలర్ కాంబినేషన్ అంటే డిజైనర్ కాన్సెప్ట్ ఉంది. మీ సెలక్షన్ బాగుంటుంది.
<laughs> Thank you thank you.
so Heavy పట్టులో ఏమున్నాయి మన దగ్గర ఇప్పుడు?
హెవీ కంచి ఉంది, గద్వాల్ ఉంది, పోచంపల్లి ఉంది, వెంకటగిరి పట్టు చీరలు వచ్చాయి.
అవన్నీ ఎప్పుడు చూపిస్తాం మనం?
Next week.
<laughs> Okay.
ఇదైతే లెనిన్ లాగా ఉంటుంది చూడు, ఎంత బాగుందో మెటీరియల్ అయితే. నీకు చూడండి, మీకు తెలుస్తుంది కదా, ట్రాన్స్పరెంట్గా ఉండి లెనిన్. ఇది మొత్తం ప్రింట్ మా. మనకి మామూలు పైటని అంటే మనకి బార్డర్ అతికిస్తాడు కదా, అలా కాకుండా ప్రింట్ ఎంత లైట్ వెయిట్గా ఉందో, కలర్ బేజ్ అవ్వడం మూలంగా ఇంకా అంత అందంగా ఉందో చూడు.
ఎంత లైట్ వెయిట్ ఉంది ma'am. Excellent piece.
And దీని price is very very tempting,
Okay, <laughs> price is only super.
nineteen ninety five మాత్రమే చీర.
మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.
డిస్కౌంట్ దాని మీద.
సో బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ అది మొత్తం నీకు చీరంతా బుటా వచ్చింది,
ఓకే, బాగుంది మ్యామ్. అసలు చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఇంత డిజైనర్ లుక్ ఉందండి చీర. కడితే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. I think it goes like this కదా.
చాలా గ్రాండ్గా ఉంటుంది. అవును, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో, చీర మాత్రం హైలైట్.
సో ఇలా కొంచెం పిక్కీగా ఉండే కలెక్షన్స్ బెస్ట్ ప్రైస్లో కావాలంటే మాత్రం డెఫినెట్గా అర్పిత మేడం షాప్కి, వింటేజ్ వారాహికి రావాల్సిందే. సో అంటే మీకు చూపిస్తాను, థౌజండ్ రూపీస్ sarees కూడా ఎంత యూనిక్గా ఉన్నాయండి అందుకే.
డోలా క్రేప్ అంటాం కదా, అందరి దగ్గర నువ్వు చెప్పినట్టుగా రఫ్గా ఉంటాయి. ఇది నీకు మామూలుగా ప్యూర్ సిల్క్ ఉన్నట్టుగా ఉంది చూడు, టస్సర్ చీర లాగా ఉంది, Pure tussar లాగా.
అవును అవును. ఏ price?
కానీ ఇది డోలా మ్యాంగో సిల్క్, రా మ్యాంగో ఇవన్నీ అంటున్నారు కదా, ఎవరు ఏం పేరు పెట్టుకున్నా. దీని ప్రైస్ వచ్చి four two six five,
Okay, ten percent discount ఉంది.
ten percent discount.
Shipping additional అమ్మా, షిప్పింగ్ ఛార్జెస్.
అవునమ్మా, షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ అటు ఇటు అంతే.
ఎంత బాగుందో యూనిక్గా.
చాలా యూనిక్గా ఉంది.
ఇందులో ఈ ఫ్యాబ్రిక్లో ఇంకా ఉన్నాయా డిజైన్స్ మన దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి డిజైన్స్ ఉన్నాయి, చూపిద్దాం మనం.
ఓకే మ్యామ్, యా.
పోను పోను కనెక్ట్ అయ్యి మరి కాల్ చేసినా మేము మీకు అది చెప్పేస్తాం.
ఓకే, మనం సిక్స్ థౌజండ్ రేంజ్లో కొన్ని చూసాం కదండి డిజైనర్ చీరలు. ఇలా టిష్యూ వచ్చి ఇదంతా వీవ్ అనేసి మనం చూపించాం కదా. ఈ విధంగా వాటిల్లోనే ఈ చీరలు అనమాట. కలర్స్ డిజైన్స్ బాగున్నాయండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీకు కంప్లీట్లీ వర్త్ఫుల్ అండి. మీరు ఈ ఈ టాజిల్స్ ఇవి చూస్తేనే మీకు వీటి ప్రీమియంనెస్ అనేది అర్థమవుతుంది. వీడియోలో కాపీలు, ఫస్ట్ కాపీలు, సెకండ్ కాపీలు, థర్డ్ కాపీలు అన్నీ ఒకేలా కనిపిస్తాయి సూరత్ చీరలు. సో మీకు ఇలాంటి వర్త్ ఉండే sarees కావాలి అంటే మాత్రం డెఫినెట్గా చేద్దాం మ్యామ్.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాము, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ చీర.
అసలు ఏంటి మ్యామ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా స్టైలిష్గా కనిపిస్తుంది.
ప్యూర్ క్రేప్, క్రేప్ మీద ఇది వర్క్, ఇది మొత్తం వర్క్.
యా,
ఇదిగో థ్రెడ్ వర్క్,
ఇది చూడండి ఇలాగా టాజిల్స్ వచ్చేసాయి. క్యూట్గా ఉంది మ్యామ్. వీటిలో కలర్స్ కూడా బాగున్నాయి, టెంప్టింగ్గా.
చీర చాలా క్యూట్గా ఉంటుంది.
ఓకే, ఇంకా డిజైనర్ శారీ అంటే ఒకవేళ శ్రావణ మాసంలో యంగ్స్టర్స్ కట్టాలంటే ఏం కట్టాలి?
ఇది బ్రహ్మాండం. ఇందులోనే మనకి ఈసారి బ్రాసో వచ్చింది. బ్రాసోలో వెరైటీస్ చాలా ఉన్నాయి, Stone వర్క్లో ఉన్నాయి.
చాలా స్టైలిష్ ఉంది ma'am. What is the price range?
Price range is also very tempting,
ఇలా ఇలా border ఇలా చాలా చాలా స్టైలిష్ ఉందండి. ఓకే, ఇక్కడ ఉంది ప్రైస్ రేంజ్ వచ్చేసి four eight nine five ma'am.
four eight nine five. దీని మీద ten percent discount.
So beautiful colours అయితే వచ్చాయండి. ఎంత డిజైనర్ ఉందో చూడండి శారీ అంతా. ఇలాగా జస్ట్ ఇట్లా సింగిల్ లేయర్ పెట్టేసుకొని ఒక వీనెక్ బ్లౌజ్ వేసేసుకుంటే చాలా ఫ్యాషనబుల్గా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా గీతలు అనమాట. ఈ మనకి పళ్ళులో బార్డర్లో వచ్చిన గీతల్ని పళ్ళులో ఇచ్చాడు.
అది కూడా జరీ
అండ్ ఈ పెద్ద ఫ్లవర్ ఇట్లా వర్క్ వచ్చింది అనమాట.
మొత్తం ఇది కంప్యూటర్ మెషిన్ మీద పెట్టి చేసే వర్క్. ఇంకా బాగుంది మ్యామ్, ఇదైతే చాలా స్టైలిష్గా ఉంది, యూనిక్గా ఉంది. అండ్ ఆ టాజిల్స్ పళ్ళు కూడా అంతే అందంగా ఉన్నాయి చూడండి.
చాలా బాగుంది.
ఇలా పర్ల్ టాజిల్స్ వచ్చేసి ఈ బర్డ్ ఇది ఈ పళ్ళు కూడా చాలా క్యూట్గా ఉంది. ఇందులో మనకి గోల్డెన్ ఎల్లో అండి.
మంచి బ్యూటిఫుల్ ఎల్లో, మం mango yellow, mango yellow
అసలు ఇది చూడండి, లీవా అప్రీ yeah ఇది
రెడ్, మంచి beautiful red, blood red.
Super ఉన్నాయండి. త్రీ కలర్సే ఉన్నాయి కానీ ఏ కలర్ తీసుకున్నా బాగుంది.
అది కూడా అవును, అది ఇంకొక జస్ట్ ఒక డిజైన్ తేడాలో ఇవి ఉన్నాయి.
ఓకే, ఫ్యాబ్రిక్ సేమే. ఇది కూడా ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలాగా. వావ్, ఇది కూడా బాగుంది మ్యామ్.
చాలా బాగుంది.
పిచ్చి పిచ్చిగా నచ్చాయి అబ్బా నాకైతే. మన ఆడియన్స్కి ఎలా అనిపించాయో కానీ.
<laughs> Thank you thank you thank you. మన ఆడియన్స్కి ఎప్పుడూ నచ్చుతాయి.
ఇది పళ్ళు పార్ట్ అండి. ఇలా టాజిల్స్ తోటి అందంగా ఉంది చీర.
అండ్ ఈ చీర అంతా కూడా టిష్యూ, ఆ టిష్యూ కూడా మొత్తం చీరంతా టిష్యూ ఇచ్చాడు. మళ్ళీ అదేంటి అడిషనల్గా ఈ లైన్ వర్క్ అనమాట,
Silver and gold zari lines వచ్చాయి.
జరీ లైన్స్ ఇచ్చాడు అనమాట, హైలైట్ చేశాడు మొత్తం ఆ డిజైన్.
ఓన్లీ పళ్ళుని హైలైట్ చేశాడు.
మళ్ళీ బార్డర్లో కూడా చీర మొత్తం ఆ డిజైన్ ఉంది, అది
సో ఇదేంటంటే మనకి లంగావని స్టైల్లో ఈ ఈ ఈ పళ్ళు పార్ట్ దగ్గర కొంచెం హెవీగా వర్క్ వచ్చిందండి. షోల్డర్ పార్ట్ అంతా మనకి ఓన్లీ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ వచ్చింది.
అండ్ మళ్ళీ కుచ్చుళ్ళ దగ్గర మనకి ఇట్లా హెవీగా వర్క్ వచ్చింది. ఎంత బాగుందో ఈ వర్క్. ఇది రేంజ్ ఎంత ma'am? Price range and four three double zero.
Four thousand three hundred plus ten percent discount.
Okay, ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ ఇది.
ఇది మంచి ఇంగ్లీష్ కలర్, ఇది వంకాయ కలర్ అంటారు కదా, అట్లా వైలెట్ కలర్. ఇవి రెండు ఒక డిజైన్, ఇది కొంచెం డిజైన్ వేరు.
ఓకే, సెలక్షన్ అయితే చాలా బాగుంది మ్యామ్. అంటే వచ్చి పేషెంట్గా చూసుకుంటే మంచి కలెక్షన్ నచ్చుతాయి.
Thank you. కరెక్ట్,
ఇది చూడండి, మధ్యలో టిష్యూ వచ్చింది. ఈ ఇక్కడ మాత్రం బార్డర్స్ దగ్గర టిష్యూ రాకు. ఓకే, ఇలా వచ్చింది అనమాట డిజైన్.
ప్లెయిన్గా ఇచ్చి దాని మీద వర్క్ ఇచ్చాడు.
ఓకే, సో ఇవన్నీ రిసెప్షన్స్కి, అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్లో
బ్రహ్మాండంగా పనిచేస్తుంది. హాయిగా చిన్నపిల్లలంతా ఇవి కట్టుకొని తిరుగుతుంటే ఎంత ముద్దుగా ఉంటారు.
కాక్టైల్ పార్టీస్కి, సంగీత్ ఈవెంట్స్కి, రిసెప్షన్కి అమ్మాయిలు వేసుకోవాలన్నా వెళ్ళిపోవచ్చు.
అవును, చాలా బాగుంది, వెళ్ళిపోవచ్చు.
ఓకే, నెక్స్ట్ విత్ బ్లౌజ్ చీరలండి.
అవునమ్మా, ఇది బెనారస్ జార్జెట్స్లో దానికి విత్ బ్లౌజ్ ఇచ్చాడనమాట.
లేట్
చీరంతా ఇట్లాగే జరీ లైన్స్లో వస్తుంది, వచ్చే ప్యూర్ జార్జెట్.
బ్లౌజ్ చాలా యూనిక్గా ఇచ్చాడు. ఇది ఇలా ట్రెడిషనల్గా ఉందని అలా ఇవ్వకుండా బ్లూ దాని మీద పూలు రావడము, మంచి ఇలా కాలర్ నెక్ రావడము, ఫుల్ హ్యాండ్స్, హ్యాండ్స్ మీద వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు.
ఇక్కడంతా పోట్లీ బాల్, హ్యాండ్స్ మీద కూడా ఇలా డిజైనర్ వర్క్ వచ్చిందండి. అంటే ఇది digital print, dola silk, pure dola silk material పైన డిజిటల్ ప్రింట్, బనారసి వీవింగ్ రెండు వచ్చింది. బ్యాక్ ఇలా వచ్చేస్తుంది. కాలర్ మీద కూడా మంచిగా మగ్గం వర్క్ వచ్చింది. స్లీవ్స్ కూడా బ్యూటిఫుల్ వర్క్ వచ్చేసింది. ఎంత మ్యామ్ ప్రైస్ రేంజ్ ఇవి?
Five thousand three hundred.
Purple షేడ్తో ఒకటి ఇలా, ఇదేం green ma'am?
Emerald green.
Emerald green. Okay, కొంచెం డల్ షేడ్లో వచ్చేస్తుంది. దీనికేమో ఇలాగా. ఓకే, ఈ టూ ఉన్నాయి. సో అలా కాదు కొంచెం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి,
ఇప్పుడు ట్రెండ్గా ఉండాలి పిల్లలకి ఎప్పుడు ప్లెయిన్ శారీస్కి చాలా బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఈ ప్రింట్స్ పెద్దగా వాళ్ళకి సెట్ అవ్వదు. ఇలా ప్లెయిన్ sarees విత్ చిన్న వర్క్లో ఉండి ఈ దీనికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చే స్టోన్ వర్కే ఇచ్చాడు, చాలా బాగా ఇచ్చాడు. ఇది ఫేర్వెల్ పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, నువ్వు చెప్పినట్టుగా పెళ్ళిళ్ళలో కట్టుకోవడానికి ఇదైతే చాలా బాగుంటుంది.
two thousand two hundred range బాగుంది.
అంతే,
ఇందులో మనకి కలర్స్ కూడా బాగా వచ్చాయండి. అంటే పెద్దవాళ్ళు కూడా ఏదైనా సింపుల్ పార్టీస్కి ఒక డాన్స్ అలా చేయాలి శారీతో అనుకుంటే ఇది బాగుంటాయి.
శుభ్రంగా వెళ్ళిపోవచ్చు.
Two thousand two hundred shipping అనేది అడిషనల్ అండి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీలోనే ఇదొక వెరైటీ. సో ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందా?
దీంట్లోనే కొంచెం అటు వేరియేషన్ అంతే.
ఓకే, ఇది కూడా one of the fancy sari. ఇది కూడా ప్లెయిన్గా వచ్చేసి ఓన్లీ బార్డర్కి మాత్రం ఇట్లా శారీ పైనే ఈ వర్క్ అనేది ఇచ్చారండి. చాలా క్యూట్గా ఉంది చీర అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీస్లో తన దగ్గర డిజైనర్ sarees ఉంటాయి అని అన్నది ఎందుకనే ఇది వచ్చేసి బ్రాసో sarees అండి. మెటీరియల్ ఏమొస్తుందా? వర్క్ అంటే బ్రాసో
బ్రాసో ఇది జార్జెట్ మీదే వస్తుంది మా.
అవునా? Two thousand two hundred.
Satin georgette కొంచెం మెత్తగా ఉంటుంది బట్ట అండ్ బాగుంటుంది. మామూలు జార్జెట్ కంటే కూడా ఇంకా మెత్తగా ఉంటుంది అనమాట.
సో ఇలాంటి షేడ్ బ్లౌజ్ ఏదైనా వేసి ఇది కడితే చాలా బాగుంటుంది కదా, చాలా బాగుంది మ్యామ్, స్టైలిష్గా.
బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాంట్రా ఇప్పుడు అంతా కాంట్రాస్ట్ ఫ్యాషన్ కదమ్మా, ఇందులో వస్తాయి బ్లౌజ్ పీస్లు, కానీ ఇది కాకుండా వెళ్తే మాత్రం బ్యూటిఫుల్గా. ఇది అట్లాగే ఇచ్చాడు.
ఓకే ఓకే, నెక్ ప్యాటర్న్ ఏది పెడితే బాగుంటుంది అంటారు మీ సజెషన్?
ఇట్లా హై నెక్ ఇచ్చి ఇట్లా పాట్ నెక్ ఇస్తారు కదా, అలా వేస్తే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
నాకైతే భలే నచ్చింది మ్యామ్ ఇది. Pure yeah pure georgette sari మీద ఈ బ్రౌన్ అండ్ లైట్ షేడ్ తోటి బ్రాసో వర్క్.
తీసేసుకో, నీకే ఇస్తా.
అంటే ఇంక ఇది జస్ట్ వన్ లేయర్ వేయాలి ఓకే అనుకుంటే కనుక అద్దరిపోయిద్ది.
అంతే. అవును, ప్రిన్సెస్ కట్ వేసుకుని కొంచెం పాట్ నెక్ వేస్తే ఆ నెక్ అందము కనిపిస్తుంది. ప్రిన్సెస్ కట్ మూలంగా నీకు బ్లౌజ్ కూడా చాలా అందంగా వస్తుంది. నీవు సింగిల్ లేయర్ వేసినా కూడా ఎబ్బెట్టుగా కనిపించదు, నీట్గా ఉంటుంది,
ఏదైనా అవును, నైట్ పార్టీస్కి పార్టీస్కి బాగుంటుంది.
బ్రహ్మాండం బాగుంటుంది, చాలా బాగుంటుంది డెఫినెట్గా.
కిటీ పార్టీస్కి వెళ్ళేటప్పుడు. ఓకే, శ్రావణ మాసం చీర కాదు బట్ డిజైనర్ చీర అండి.
డిజైనర్ వేర్ అండ్ దీని ప్రైస్ ఇంకా కూడా చాలా ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే.
శ్రీ మనకి టెంప్టింగ్,
దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
చాలా బాగుంది. అంటే సింగిల్ లేయర్ వేస్తే ఇలా వస్తుందండి. అంటే మనకి పెళ్లి ఈవెంట్లలో చాలా పార్టీసే ఉంటున్నాయి కదా, ఇంకా అలాంటి వాటిల్లో మీరు స్టైల్ చేయాలనుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే ఇదే కలర్ బ్లౌజ్ తీసేసుకొని
ఎక్కువ చీరలు కట్టుకునే వాళ్ళు ఉన్నారనుకో, భోజనం టైంలో చీర మార్చినప్పుడు ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది.
మెత్తగా
చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళు యూజువల్గా ఎక్కువ sarees కడతారు కదా, హాయిగా సింపుల్గా ఇది నువ్వు హ్యాండిల్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది.
అవును అవును. Okay ma'am. So ఇందులోనే మనకి ఇంకొక కొన్ని చీరలు, ఇది కూడా బ్రాసోనేనా ma'am?
అవును, బ్రాసో టైప్ ఇందాక నేను డిజైనర్ పీస్ చూపించాను కదా, అలాగే వస్తుంది. ఇది ప్రింటే పూర్తిగా, అంటే వీవింగ్లో నీకు తెలుస్తుంది మొత్తం చాలా ఇంట్రికేట్ వీవింగ్, ప్రింట్ కాదు, పూర్తిగా ప్రింట్ కాదు.
Two eight nine zero. Yeah, అంటే ఇది బ్రాసో వర్క్ ఉంది, పైన ఫాయిల్ ప్రింట్ ఉందండి. బ్రాసో వీవ్ టెక్నిక్ అయితే ఉంది. అండ్ అలాంటి స్టైల్లోనే మనకి ఇది ఇంకొక ప్యాటర్న్ అంతే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇలా. ఇది కూడా అంతే మ్యామ్, అలాంటి కేటగిరీకే వచ్చింది ఇది కూడా.
చాలా బ్యూటిఫుల్ కేటగిరీలోనే వస్తుంది.
అంటే అది కొంచెం యంగ్స్టర్స్ తీసుకున్నా, ఇది కొంచెం మన ఏజ్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
వాళ్ళు తీసుకున్న బ్రహ్మాండంగా
బాగుంది. ఓకే, ఇందులో కూడా
బ్రాసో మన స్టైల్, మన టైప్, మన వాళ్ళు కట్టుకోవచ్చు, మన ఏజ్లో చిన్నపిల్లలు కట్టుకోవచ్చు.
ఓకే.
అసలు ఈ ప్రింట్స్ అన్నీ కూడా అలా వచ్చాయి తల్లి ఈసారి. ఇదిగో చూడు,
వావ్, చాలా చాలా మ్యామ్ ఇదైతే ఇంకా ఎక్స్ట్రా, అంటే ఇంక ఓపెన్ చేస్తేనే బాగుంటాయి.
అన్ని చీర ఎక్స్క్లూజివ్గా తెలుస్తుంది. సారీ సారీ ఇదిగో చూడు,
వావ్.
పళ్ళులో ఇలా ఇచ్చాడు డిజైను, చీర అంతా కూడా ఉంది అలాగే లైన్స్.
ఓకే ఓకే. సో ఈ చీర అయితే
ఇదేమో చెక్స్ లాగా ఇచ్చాడు లైన్స్, ఇది స్ట్రైట్ లైన్స్, ఇదేమో జిగ్జాగ్ లైన్స్.
ఓకే, ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇది పళ్ళు పార్ట్.
హెక్సగన్
అంటే ఇంకా అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్లో స్టైల్ చేయడానికి ఇది.
చాలా అసలు చాలా బ్రహ్మాండంగా
ఇంకొక కలర్ కూడా ఉంది, బ్యూటిఫుల్ కలర్ చూద్దాము. ఇదేమో ఆల్ ఓవర్ వచ్చిందండి. అంటే ఇందాకంతా కొంచెం కొంచెం అలా వచ్చాయి కదా, ఇది ఒకటి ఈ డిజైన్.
దగ్గరగా స్క్వేర్స్ వచ్చాయి.
యా, ఇదేమో వైట్ కలర్, బ్లాక్ ఎంత బాగుంటుందో వైట్.
వైట్ మీద అదే వర్క్, సేమ్ వర్క్. క్యాచీగా ఉందో వైట్ కూడా అంతే క్యాచీగా ఉంటుంది.
సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఈ బ్రాసో దీంతో.
బ్లాక్ ఇచ్చాడు, ఇందాక వాటికి వైట్ ఇచ్చినట్టు ఇది బ్లాక్ ఇచ్చాడు.
ఇది కూడా చాలా క్యూట్ ఉంది, సింగిల్ పీసే ఉంది, వైట్ లవర్స్.
మీరు నమ్ముతారో యాక్చువల్గా అదేంటి ఫస్ట్ నైట్కి పెద్ద పట్టు చీరలు ఇదివరకు కట్టేవాళ్ళు, ఇప్పుడు అందరు ఇవి సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు తెలుసా. పెళ్ళిళ్ళ సీజన్ వాళ్ళు వచ్చేయచ్చు,
బాగుంది సింపుల్గా, నైస్ అండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టచ్చు.
పెట్టేయచ్చు.
అండ్ ఇదేం సారీ మ్యామ్? ఇది కూడా బ్రాసోనే కదా,
లాంటిదే కానీ బెనారస్లో అదేంటి షినాన్ లాగా వస్తుంది కదా, అది మొత్తం ఇది టిష్యూ చీర, దానికి బార్డర్ ఇచ్చాడు,
ఆర్గాన్జా పైన పైతానీ బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చింది.
ఓకే, ఇవి price range ma'am? So
Everything is user friendly
okay, so ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి two two five zero,
అంతే. Two two five zero plus ten percent discount.
ten percent discount కూడా అయిపోతుంది.
And colour combination చాలా బాగుంది చూడమా. ఎల్లో మీద గ్రే, గ్రేయిష్ బ్లాక్ ఇచ్చాడు, ఇంకా దానికి ఇది పైటనీ డిజైన్ అండ్ చెక్స్.
అవును, ఈ ఇదైతే ఇంకా హల్దీ ఈవెంట్స్ కూడా భలే ఉంటుంది, ఆర్గాన్జా బేస్ కదా.
బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇది ఒకటి బ్యూటిఫుల్ కలర్ అండి, మనందరికి నచ్చే కలర్, ఎవరికైనా నప్పిద్ది కలర్ ఇంకా. యా, సో రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అంటే ఫ్యాన్సీగా డిజైనర్ చీరలు అండి. పట్టు సెక్షన్ కూడా ఉంటుంది, పట్టులో కూడా ఇలాగే ప్రీమియం చీరలు మెయింటైన్ చేస్తారండి.
అన్నిటివి క్వాలిటీ చాలా బాగుంది మా, చూడండి.
యా, సో ఇది వచ్చేసి ఇలాగా మీకు పళ్ళు అండ్ శారీ
కలర్ కాంబినేషన్స్ అన్నీ యూజర్ ఫ్రెండ్లీ, ఎలాంటి వాళ్ళు వేసుకున్నా నప్పేలాగా అండ్ అకేషన్ కూడా సూట్ అయ్యేలాగా,
నప్పేలాగా. యా, ఇది ఒక వెరైటీ.
పెద్ద అకేషను చిన్న అకేషను లాగా. ఇవి అసలు అమ్మవారికి కట్టినా చాలా బాగుంటుంది. అమ్మవారికి పెట్టి మన వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్నా కూడా చాలా రిచ్గా ఉంటాయి ఈ చీరలు.
ఓకే, ఇదండి. నెక్స్ట్ ఇది కూడా టూ ఫైవ్ రేంజ్లోనే.
Two thousand five hundred.
ఇదేంటి మ్యామ్ మోడలు?
ఇది రా మ్యాంగో డిజైన్ చీరలమ్మా, లైట్ వెయిట్, టసర్ ఫీల్ ఉంటుంది, చాలా సాఫ్ట్.
లైట్ వెయిట్ ఉంది, అంటే టస్సర్ ఫీల్ ఉంది ఇక్కడ చీర.
అసలు ఎంత సాఫ్ట్ నువ్వే చూస్తున్నావు కదా. దాని మీద ప్యూర్ బెనారస్, మీకు ఏమాత్రం తేడా ఉండదు. మామూలు ప్యూర్ బెనారస్ చీర మీరు చీర ఎలా తెచ్చు అస్సలు లేదు.
గుచ్చుకోవట్లేదు ఎక్కడ. మీరు చెక్ చేస్తారు కదా ప్రతిదీ, మీరు అన్నీ హ్యాండ్ పిక్ చేస్తారు.
తప్పకుండా హ్యాండ్ పిక్ చేస్తాను.
సో బ్లౌజ్ అయితే విడిగా వస్తుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఈ చీర. దీంట్లో మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకొక చీరలో కూడా నేను ఓకే బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ఇదిగో ఇలా,
ఇందులో మనకి ఇలాగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. బ్యూటిఫుల్, నిజంగా సాఫ్ట్ ఉందండి మెటీరియల్. అంటే ఏదైతే ప్యూర్ చీరలు ఉంటాయో అదే లుక్తో ఉంది. ఇది ఒక ప్రింట్ ఉంది చూడండి. అంటే డిజైన్ సెలెక్షన్ కానీ కలర్ సెలెక్షన్ కానీ బాగుంటుందండి. మీకు ఇదే రేంజ్లో ప్రీమియం చీరలు కూడా బాగుంటాయి అసలు.
ఇదిగో ఇలాగే వస్తుంది అనమాట. లోపల సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది.
మ్యామ్ ఈ కలర్ కూడా భలే ఉంది మ్యామ్ ఓపెన్ చేస్తే.
ఇది చాలా బాగుంటుంది. అది పచ్చి కాఫీ గింజ కలర్ అంటారు కదా, కాఫీ బీన్ ఎట్లా ఉంటుందో ఆ కలర్ అనమాట. అది రోస్ట్ చేసిన తర్వాత కాఫీ కలర్ అవుతుంది.
ఓహో,
First coffee bean colour is this.
అసలు ఇది రెండు వేల ఎంత మా two thousand five hundred minus ten percent discount.
Two thousand five hundred
Colour combination చూడండి, ఏదో ఎనిమిది వేల చీర కట్టుకున్న ఫీల్ ఉంది మ్యామ్.
కరెక్ట్.
బాగుంది, చాలా బాగుంది. అంటే ఇదంతా టస్సర్ ఫీల్ లాగా, ప్రీమియం టస్సర్ మీద ప్రింట్లు వస్తాయి చూడండి.
ప్రింట్లు వస్తాయి కదా, అలాగే ఉంది, అలాగే ఉంటుంది.
మెయింటైన్ చేసే వాళ్ళు కడితే అంతే అనుకుంటాము.
అవును, దగ్గరికి వచ్చి చూస్తే తప్పించి నీకు అయినా చూడ్డానికి కూడా నీకు చెడుగా ఏం కనిపించట్లా, రిచ్ లుక్ చీరలాగానే ఉంది.
చాలా బాగుంది. సో అవునండి. సో వీటి బ్లౌజులు కూడా ఇలా వచ్చేస్తాయండి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఇవి చూపిస్తున్నాము. ఇవి ఇంకా పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు.
అవును,
అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్కి, ఫోటో షూట్స్కి కట్టుకుంటారు కదా, అలాంటి వాటికి.
ఇవి ప్రీమియం sarees మా. వీటి ప్రైజులు కూడా కొంచెం ఎక్కువే ఉంది, ఎందుకంటే వర్క్ నువ్వు చూడు చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును
ఎక్కడ మీకు ఈ కలకత్తా దీనిలాగా పోగులు బయటికి రావు, చాలా సూపర్ ఫైన్ ఫినిష్ అనమాట.
అవును. ఓకే, ఇది చూడండి వర్క్ అనేది ఇదంతా మగ్గం మీద పెట్టి చేస్తారు కదా.
అవును
మెషిన్ వర్క్ ఉంది, చేత్తో చేసేది కూడా ఉందన్నమాట దీనిలో స్టోన్ వర్క్ అదంతా.
అవును అవును,
సో ఇట్లా టాజిల్స్ వచ్చేస్తాయి. పళ్ళు పార్టీలా ఉందండి. ఇదేంటంటే బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ పైన హెవీగా వచ్చింది అది స్లీవ్స్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనం చేయించుకో ఇప్పుడు ఈ హంసల్ డిజైన్ అంతా చాలా ట్రెండింగ్ కదా.
చాలా ట్రెండ్.
ఓకే, ఇలా వస్తుంది. ఏ ప్రైస్ రేంజ్ మ్యామ్ ఇది?
నీ దగ్గర ఏం చూడమ్మా, ఇక్కడ seven thousand four hundred.
ఓకే, seven thousand four hundred. మనం ఇప్పుడు ఈ బ్లౌజ్కి వర్క్ చేయించుకోవాలంటే అయ్యిద్దిగా నాలుగైదు వేలు.
<laughs>
సో ఇలా వచ్చేస్తుందండి బ్లౌజ్, ఎంత బాగుందో.
చీర మొత్తం టిష్యూ, చిన్న
బాగుంది. అంటే వేసినా కూడా మనకి ఫోటోషూట్కి అనుకున్నాం కదా.
రిచ్ లుక్ చాలా బాగుంటుంది.
ఇలా వచ్చేస్తుంది బాగా. ఇంకా సంగీత్ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. ఏడు వేలు చిల్లరలోనే అంటే ఇదిగోండి ఇంత శారీ, ఇంత మగ్గం వర్క్ చాలా క్యూట్గా ఉన్నట్టండి.
చాలా బాగుంది.
ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో దీంట్లో వచ్చిన కలర్స్ ఇలా. ఇంకా ఫ్యాన్సీలో నిజానికి చాలానే తీశారు మేడం, అన్నీ ఉంటాయి, మీరు విజిట్ చేసినప్పుడు చూడొచ్చండి.
మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ, ఇది మావు కలర్ అంటారు, ఒక చీకు కలర్లో లైట్ కలర్, లైలాక్లో లైట్ కలర్, ఇదేమో లైలాక్ కలర్.
సో ఇలాంటి ఫ్యాన్సీ శారీసే కాకుండా మీకు ఒకవేళ డైలీగా కొంచెం లో రేంజ్లో కావాలి అనుకుంటే ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. వీటిలో కూడా మంచి సెలెక్షన్ అయితే ఉంది ఈ విధంగా. ఇవన్నీ ఏ range ma'am?
Fifteen hundred నుంచి స్టార్ట్ అమ్మా.
ఓకే, సో అదండి కలెక్షన్. ఇవే కాకుండా ఇంకా హెవీ దేవుడి ఫోటోలు కావాలన్నా, అలాంటి మంచి మంచి బ్రాస్ ఐటమ్స్ కావాలన్నా కూడా మీరు డెఫినెట్గా వింటేజ్ వారాహిని విజిట్ చేయండి. Thank you ma'am.
తప్పకుండా. Thank you so much Poornima.
Shravana మాసంకి మంచి మా యంగ్స్టర్స్కి మంచి చీరలు చూపించారు.
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో ఇట్లా కాటన్స్ అని, వెంకటగిరి అని మన నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాం.
షూర్ షూర్ మ్యామ్. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి. ఈ నియర్ బై ఏరియాలో one of the best shop అండి కొండాపూర్లో. ఆల్ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. పేషెన్స్గా తను మంచి పిక్ చేసుకుని అయితే వస్తారు. Thank you for watching guys.
Thank you అండి.